నంద్యాల తెలుగు గంగా కార్యాలయంలో ఎమ్మెల్యే ఆళ్లగడ్డ భూమా అఖిలప్రియ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భూమా మాట్లాడుతూ తెలుగు గంగా ప్రాజెక్టు వల్ల రైతులు ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారో తెలుసుకుని ఆ సమస్యలను పరిష్కరించడానికి అసెంబ్లీలో కృషి చేస్తామని భూమా అఖిలప్రియ అన్నారు. తెలుగు గంగా ప్రాజెక్టును రామారావు ప్రారంభించకపోతే రాయలసీమలో ఫ్యాక్షనిజం పెరిగిపోయేదని, తెలుగు గంగా ప్రాజెక్టు వల్ల ఫ్యాక్షనిజం తగ్గి రైతులుగా మారి వ్యవసాయం చేసుకుంటున్నారన్నారు. తెలుగు గంగా ప్రాజెక్టుకు సంబంధించిన చివరి ఆయకట్టు వరకు నీరు అందిస్తామన్నారు. వైసీపీ నాయకులకు ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదన్నారు. వైసీపీ నాయకులపై టీడీపీ నాయకులు అక్రమంగా కేసులు పెడుతున్నారని శిల్పా చక్రపాణి అనడం దారుణమన్నారు.
ఈరోజు నంద్యాలలో మన తెలుగు గంగా ఆఫీస్లో అటు పీసీ గారితో అదేవిధంగా డీసీలు అందరితో ఈరోజు అధికారులతో తెలుగు గంగా ఆఫీస్లో ఒక మీటింగ్, చిన్న మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం కూడా ఈరోజు మనకి ఫస్ట్ టైము డీసీలు, డబ్ల్యూఏలు మనకి తెలుగు గంగ వైపు మొదటిసారి ఎన్నుకోవడము, రైతులు పడే ఇబ్బందులు, కష్టాలు, రైతు సమస్యలు అన్నీ కూడా ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఎస్సీ గారు మిగతా స్టాఫ్ అందరూ కూడా కూర్చొని ఇప్పుడు అసెంబ్లీ మొదలవ్వబోతుంది కాబట్టి కొత్త ప్రపోజల్స్ ఏం పెట్టచ్చు, తెలుగు గంగలో రైతులు ఏం ఇబ్బందులు పడుతున్నారు, మనము ప్రభుత్వం తరపు నుంచి ఏం క్లారిఫికేషన్ తీసుకోవచ్చు అనేది కూడా డిస్కషన్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను గతంలో కూడా అసెంబ్లీలో మాట్లాడినప్పుడు చాలా సందర్భాల్లో చెప్పడం ఏంటంటే, కళ్ళ ముందర మనకి తెలుగు గంగ కళ్ళ ముందర నీళ్లు పోతున్నా కూడా మా ఏరియాలో ఆ నీళ్లు వాడుకోలేని పరిస్థితి ఈరోజు రైతులకి ఆడ కనపడుతుంది. అసలు తెలుగు గంగ ఆ ఏరియాలో, మా ఏరియాలో గతంలో ఎన్టీ రామారావు గారు అది మొదలు పెట్టకపోయింటే తెలుగు గంగ అనేది ఆ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు కూడా ఫ్యాక్షన్ వల్ల ఇబ్బందులు పడి రైతులు కాదు కదా అక్కడ పంటలు కూడా పండలేని పరిస్థితి ఉండేది. కానీ తెలుగు గంగ రావడం వల్ల ఆ ప్రాంతం అంతా కూడా చాలా కూడా రైతులు బాగుపడమే కాకుండా చాలామంది పిల్లల్ని చదివించుకొని ఒక మంచి పొజిషన్లో ఈరోజు ఆ ప్రాంతంలో రైతులు ఉండగలిగినారంటే దానికి కారణం ఎన్టీ రామారావు గారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ప్రతిసారి కూడా రైతులకి పెద్దపీఠం వేసింది. తెలుగు గంగలో రైతులు పడే ఇబ్బందులన్నీ కూడా ఈరోజు డిస్కస్ చేసి అది ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి, ఎందుకంటే అసెంబ్లీ మొదలవ్వబోతుంది కాబట్టి అటు కేసీ కెనాల్ కావచ్చు, తెలుగు గంగ కావచ్చు, కుందు కావచ్చు, మా ఆళ్లగడ్డ ఏరియాలో 3 ప్రాజెక్టులు ఉన్నాయి. సో అంత కొంత అక్కడక్కడ ఎస్ఆర్బీసీ టచ్ అవుతుంది. ఇట్లా ఎక్కువ శాతము నాకు ఆళ్లగడ్డలో రైతుల సమస్యలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ మా దృష్టి కూడా రైతుల మీదే ఉంటుంది కాబట్టి ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా డీసీలు కూడా చాలా యాక్టివ్గా మరి పిసి గారు కూడా అందరూ కూడా ఆ లీడర్షిప్ కింద అందరూ కూడా ఈరోజు చాలా చాలా యాక్టివ్గా అన్ని చోట్ల కూడా రైతులు పడే ఇబ్బందులు ఒక అవగాహన తీసుకొచ్చి డిస్కషన్ పెట్టి అధికారుల మీద డిస్కస్ చేసి ఆ రైతులు పడే సమస్యలన్నీ కూడా సార్ట్ అవుట్ చేయడానికి వాళ్ళు కూడా కృషి చేస్తున్నారు. మరి ఈరోజు మీటింగ్ జరిగిన ముఖ్య కొన్ని అంశాలు మీతో షేర్ చేసుకోవాలి. ఒకటి, ఆళ్లగడ్డ ప్రాంతంలో గోవిందపల్లకి నీళ్లు రావట్లేదు, నీళ్లు వదిలినా కూడా నీళ్లు రాలేని పరిస్థితి ఈరోజు కనపడుతుంది. కాబట్టి మరి పైన ఉన్న రైతులు, కిందున్న రైతులు వాళ్ళకి ఎవరికి కూడా ఏ ప్రాంత రైతులు కూడా ఇబ్బంది లేకుండా సరైన టైంలో సరైన రైతులకి నీళ్ళు అందజేసేలాగా తప్పకుండా మీరు చేయాలని చెప్పి మరి అధికారులకు కూడా చెప్పడం జరిగింది. రెండోది, డీసీలు కూడా తెలుగుగంగ ప్రాంతంలో డీసీలు ఏర్పడిన వాళ్ళు కూడా మాకు ఒక ఆఫీస్ ఉండాలి, గౌరవంగా మేము అక్కడ కూర్చొని రైతులతో మాట్లాడి మీటింగ్లు పెట్టుకొని కొన్ని కార్యక్రమాలు చేసుకోవాలంటే మాకు ఆఫీసులు కావాలని చెప్పి అడగడం జరిగింది. అది కూడా ప్రభుత్వం దృష్టిలో మేము ప్రపోజల్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు అహోబిలం బ్రహ్మోత్సవాలు మొదలవుతున్నాయి కాబట్టి అహోబిలం బ్రహ్మోత్సవాలకి 3వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు తెలుగుగంగ నీళ్లు ఇబ్బంది లేకుండా, ఉత్సవాలు జరిగే టైంలో ఇబ్బంది లేకుండా నీళ్లు కూడా వదులుతామని చెప్పి కూడా అధికారులు చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు తెలుగుగంగ కింద రైతులు ఇబ్బందులు పడకుండడమే కాకుండా ముఖ్యంగా ఎంక్రోచ్మెంట్స్, అటు కేసీ కెనాల్ కావచ్చు, తెలుగుగంగ కావచ్చు, కొన్ని ఎంక్రోచ్మెంట్స్ జరిగినాయి ఆ ప్రాంతంలో. సో డీసీలకి అదే కూడా పీసీకి అందరికి కూడా చెప్పడం ఏంటంటే మీ మీ ఏరియాలలో ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ కానీ కబ్జాలు కానీ చేసినారో తెలుగుగంగ భూములపైన, కేసీ కెనాల్ భూములపైన అవన్నీ కూడా బయటికి తీయండి, అధికారులతో కూర్చొని అవన్నీ కూడా సార్ట్అవుట్ చేయాలని చెప్పి కూడా మరి ఈరోజు డిస్కస్ చేస్తూనే చివరి ఆయకట్టు చివరి రైతు వరకు నీళ్లు అందజేసే విధంగా మనమందరం కూడా కృషి చేయాలని చెప్పి కూడా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా తెలుగుగంగలో చాలా చాలా సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సార్ట్అవుట్ చేసుకుంటూ ఆ ప్రాంతంలో కూడా రైతులు ఇబ్బంది పడకుండా చూసుకోవడానికి ఈరోజు ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అసలు ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. మీరు వైసీపీ నాయకులు, మీరు ప్రశ్నించడానికి మాట్లాడడానికి కూడా మీరు పనికిరారు అని మిమ్మల్ని పక్కన పెట్టింది మేము కాదు, ప్రజలు. సో మీరు వచ్చి బయటకు వచ్చి ఏం మాట్లాడినా, ఏం మొత్తుకున్నా, ఏం చేసినా కూడా ఈరోజు కూడా చక్రపాణి గారు, నా తమ్ముడు చక్రపాణి వైసీపీలో ఉంటూనే తెలుగుదేశం పార్టీ వాళ్ళతో మాట్లాడతాడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళతో మంత్రాలు చేస్తాడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గర నుంచి ప్రొటెక్షన్ తీసుకుంటాడు, జనసేనకి పోవడానికి ప్రయత్నాలు చేస్తాడు లోపల లోపల. వీళ్ళు వైసీపీ నాయకుల గురించి, వైసీపీ పార్టీ గురించి ఈయనకి ఎంత ఉందనేది కూడా మా అందరికి కూడా తెలుస్తుంది. సో వీళ్ళు అధికారం లేకపోతే వీళ్ళు ఉండలేరు అన్నదమ్ముళ్ళు.
అధికారంలో ఉంటేనే పనులు జరుగుతాయని వీళ్ళకి తెలుసు. అధికారంలో ఉంటేనే వీళ్ళ రియల్ ఎస్టేట్ వెంచర్లు కాపాడుకోవచ్చు. అందుకే తనకలాడుతున్నారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక తెలుగుదేశం పార్టీలో అటు లోకేష్ అన్న గారు కావచ్చు, మేము కావచ్చు, మిగతా నాయకులు కూడా అడ్డుకుంటున్నారు. ఇంకా మిగిలిపోయింది జనసేన. ఆడ కూడా ప్రయత్నాలు చేస్తున్నాడు. కాదని చెప్పమనండి నా తమ్ముడు చక్రపాణిని. సో వైసీపీ నాయకులు తమ్ముడు చక్రపాణి కూడా ఈరోజు మాట్లాడేది అవాస్తవాలు. ఆయనని ఎవరు టార్గెట్ చేయలేదు. నీకు అంతగా టార్గెట్ కావాలనుకుంటే మాత్రం మళ్ళీ గుర్తు చేయకండి అవన్నీ. మేమందరం కూడా అభివృద్ధి బాటలో నడుస్తున్నాము. మీరు ఏదైనా అట్లా మీరు కలెక్టర్ దగ్గరికి, ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి తప్పుడు కేసులు పెడుతున్నారంటే మాత్రం డైవర్ట్ అంతా అయ్యి వాళ్ళు మీ దగ్గరికి వస్తారని చెప్పి, మీరు ప్రతిపక్ష హోదా లేకుండా ఇప్పుడు ఉన్నారు కాబట్టి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్లు చేసుకోండి, వెంచర్లు చేసుకోండి. రాజకీయం గురించి మీరు మాట్లాడితే ఎవరు కూడా ఇక్కడ స్పందించరు. మిమ్మల్ని చూసి ఇంకా నవ్వుతారే తప్ప వేరేది ఉండదని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.